ప్రభోదయం అనుదిన వాక్య ధ్యానమునకు స్వాగతం. మన ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ఆంధ్ర ఇవాంజెలికల్ లూథరన్ సంఘం అబుదాబి పక్షమున ఉదయకాల శుభములు మీకు కలుగునగాక. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం రెండవ వచన భాగము. కుమారుడా, ధైర్యముగా ఉండుము, నీ పాపములు క్షమించబడి ఉన్నావని పక్షవాయువు గల వానితో చెప్పెను. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, క్రీస్తు చేసిన ఎన్నో అద్భుతములు నాలుగు సువార్తలలో వ్రాయబడి ఉన్నవి. కొందరు పక్షవాయువుతో మంచము పట్టియున్న ఒకనిని ఆయన యొద్దకు తీసుకుని వచ్చారు. యేసుని సమీపించలేకపోయినప్పుడు ఇంటి కప్పును విప్పి లోపలికి దింపారు. పక్షవాయువు గల వానితో ప్రభువు మాట్లాడెను. అందులో మూడు ప్రాముఖ్యమైన విషయాలు. మొదటిది, అతనిని ప్రభువు సంబోధించిన విధానము. ప్రేమతో కుమారుడా అని ప్రభువు పిలిచెను. బహుశా కూడి వచ్చిన వారు పక్షవాయువు గలవాణిని గూర్చి తప్పుడు ఉద్దేశము కలిగి ఉండవచ్చు. ఇతడు పాపాత్ముడు గనుకని రోగి అయి పడి ఉన్నాడని విమర్శించి ఉండవచ్చు. అయితే అతడు ప్రభు దృష్టిలో కుమారుడై ఉండెను. సుంకపు గుత్తదారుడైన జక్కయ్య మేడు చెట్టు నుండి దిగి క్రీస్తుని చేర్చుకున్నాడు. తన గతకాల పాపపు సంపాదనను గూర్చి పశ్చాత్తాపపడి తన నిర్ణయమును తెలియజేశాడు. అప్పుడు ప్రభువు, ఇతడును అబ్రహాము కుమారుడే, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నదని సెలవిచ్చెను. ఆ ప్రకారమే సాతాను బంధించినందున నడుము వంగిన స్థితిలో ఉండిన స్త్రీని గూర్చి పద్దెనిమిది ఏండ్ల నుండి సాతాను బంధించిన అబ్రహాము కుమార్తె అని ప్రభువు పలికెను. ఎవరు దేవుని కుమారులు, ఎవరు దేవుని కుమార్తెలు అని తేల్చి చెప్పలేము. అబ్రహాము విశ్వాసులకు తండ్రి. విశ్వాసము గలవారందరూ అబ్రహాము కుమారులు, కుమార్తెలే. ధైర్యముగా ఉండుము అనునది రెండవ విషయము. ధైర్యమును కోల్పోవుట వలన భయము మన మీద దాడి జరిగించును. భయముపై జయము పొందాలి. ముఖ్యముగా మరణ భయమును జయించాలి. పాపక్షమాపణ అనునది మూడవ విషయము. ప్రభువునందు విశ్వాసముంచి మన పాపములను ఒప్పుకునినప్పుడు మన జన్మ కర్మ పాపములన్నిటినీ ఆయన కడిగివేయును. క్రీస్తు తన రక్తము ఎందు నిమిత్తము చిందించెను? కేవలము మన పాపముల నుండి మనలను కడిగి పరిశుద్ధపరచుటకే గదా. గనుక పాపక్షమాపణ కొరకు మనము ప్రార్థించాలి. దేవుడే పాపరోగ స్థితి నుండి మనకు స్వస్థతను అనుగ్రహించేవాడై ఉన్నాడు. అట్టి ధన్యత పొందుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయనుగాక. ఆమెన్. ప్రార్థన. పరిశుద్ధుడవైయున్న మా దేవా, నీకు వందనములు, స్తోత్రాలు. మా బలహీన స్థితి మా ప్రభ మేము కలిగి ఉండుటకు పాపమే కారణమైతే, అట్టి పాప రోగ స్థితి నుండి నీ పరిశుద్ధ రక్తము చేత మమ్మలను కడిగి పవిత్రపరిచి స్వస్థతనిచ్చేవాడవై ఉన్నావు. అట్టి నీ ఉన్నతమైన కార్యము మా జీవితాలలో చవిచూడగలిగినట్లు సహాయం చేయండి. మాకు ప్రసాదించబడిన ఈ దినమందు మేము చేసే పనులలో, బాధ్యతలలో, ఉద్యోగములలో తోడుగా ఉండండి. ఆయురారోగ్య ప్రాప్తిని దయచేయండి. ఎవరి జీవితాన ఈ దినము విశేష దినము గావించబడిన అట్టి వారిని ఈ మాటలు వింటున్న బిడ్డలను దీవించమని యేసునామమున అడిగి వేడుకుంటూ ఉన్న తండ్రి, ఆమెన్. త్రియేక దేవుని దీవెన తోడైండును గాక. ఆమెన్.